ప్రధాని నరేంద్ర మోదీ గారు, టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాల తర్వాత మరొకసారి ముగ్గురు అలింగనాలు చేతులు కలుపుకోబోతున్నారు. దానికి చిలకలూరిపేట నియోజకవర్గంలో ఒక బహిరంగ సభ వేదిక కాబోతూ ఉంది. ఈ ఎన్నికల్లో ముగ్గురు కలిసి పోటీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్న తర్వాత మొదటి బహిరంగ సభ సాక్షాత్తు ప్రధాని గారే విచేస్తూ ఉన్నారు. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రధాని నుండి కొన్ని కీలకమైన ప్రకటనలు ఉంటాయి అని చెప్పి వాళ్ళ నాయకులకు చెబుతూ ఉన్నారు. కీలకమైన ప్రకటనలు ఉండడానికి ఇదేమి ఏమంటారు, ఇప్పుడు ఆయన ఫుల్ ఫ్లెడ్జ్డ్ పవర్స్ ఉండవు, బేసిక్ ఇవ్వకూడదు అట్లా కీలకమైన ప్రకటనలు. ఎన్నికల కూడా వచ్చేసింది ఇక, సో కీలకమైనవి ఏమీ ఉండవు. సో ఇప్పుడు ఏమైనా కీలకమైన ప్రకటనలు ఉంటాయి అని చంద్రబాబు చెబుతూ ఉన్నారంటే దాని అర్థం 2014 ఎన్నికలప్పుడు ఏ విధంగా అయితే ముగ్గురం కలిసి ఆంధ్రప్రదేశ్ ప్రజలను తిరుపతి సాక్షిగా మోసం చేశామో ఆ మోసపూరితమైన ప్రకటనలు మళ్ళీ ఎలా చేద్దామని చెప్పి ఈ ముగ్గురి టీంలు రాత్రంతా సుదీర్ఘంగా చర్చించారేమో. మరి కీలకమైన ప్రకటనలు అంటే ఈ దైవదేవుడి పాదాల చెంత చెబుతూ ఉన్న ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా ఇస్తాం అని అన్నారు కదా తిరుపతిలో 14లో ముగ్గురు కలిసి. తర్వాత ఏమైంది? ప్రత్యేక హోదా అంటే జైల్లో వేస్తాం అన్నారు. ప్రత్యేక హోదా అయితే ఏమొస్తుంది? నీకు తెలుసా నాకు తెలుసా, నీకు తెలుసా నాకు తెలుసా అన్నారు. మోసం. మేనిఫెస్టో పక్కకు పెట్టేశారు, మేనిఫెస్టో అమలు చేయలేదు, మేనిఫెస్టో అమలు చేయలేదు. ఇప్పుడు ఇది ప్రత్యేక హోదా లేదు, ఏం మాట నెరవేర్చలే. ఇప్పుడేమో వీళ్ళు మళ్ళీ కీలకమైన ప్రకటనలు అంటే జనాన్ని, ఏపీ ప్రజలను ఎట్లా మోసం చేద్దాం, ఏం ప్రకటన చేస్తే వాళ్ళని బుట్టలో పడేద్దాం, ఏ విధంగా సెంటిమెంట్ రంగరిద్దాం. ఏపీ ప్రజలు పిచ్చోళ్ళు మరి, పిచ్చోళ్ళు మరి. అబో తెలుగుదేశం జనసేన పార్టీ ట్విట్టర్ ఖాతాలు అయితే ఇక మోదీ గారు చేస్తున్నారు, మన బలం పెరిగిపోయింది అని అసలు ఆనందంతో రికార్డింగ్ డ్యాన్సులు ఎత్తున్నాయి వాళ్ళు ట్విట్టర్లలో. చారిత్రాత్మక సంచలనం అన్నమాట. ముగ్గురు కలిసి పాల్గొనడం చారిత్రాత్మక సంచలనం. అవునవును మరి జనాలు పిచ్చోళ్ళు చరిత్ర అంతా మర్చిపోవడానికి. 99లో బీజేపీతో కలవడం చారిత్రాత్మకం, 2004లో విడిపోవడం చారిత్రాత్మకం ఎన్నికల తర్వాత, 2009లో టీఆర్ఎస్ కమ్యూనిస్టు పార్టీలతో కలవడం చారిత్రాత్మకం, 14 ఎన్నికలకు ముందు విడిపోయి బీజేపీతో కలవడం చారిత్రాత్మకం, 19 ముందు బీజేపీతో విడిపోవడం చారిత్రాత్మకం, 24 ఎన్నికలకు ముందు కలవడం చారిత్రాత్మకం. మీరు చారిత్రాత్మకం అంటే చారిత్రాత్మకం. మీరు అది ఇంకా మీరు ఏం పేరు పెడితే అదే నమ్మాలి జనం. ఎట్లయ్యా జనాలను ఇట్లా మోసం చేస్తారు? సరే జనాలు ఇంత ఎర్రిపప్పలా, జనాలు ఏమైనా ఇంత ఎర్రిపప్పలు అనుకుంటారా?
మీరు ఏం చెబితే అది నమ్మేస్తారా? చరిత్ర గుర్తుండదా? మీరు చారిత్రాత్మకం అంటే ఇంకా జనాలు మర్చిపోయి చారిత్రాత్మకమే, జీవితంలో ఫస్ట్ టైం వీళ్ళు ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు అనుకుంటారా జనాలు? సాయంత్రం చూద్దాం ఏం మాట్లాడతారో మాట్లాడండి.